శంకరాచార్యులు వారు అద్భుతం చేశారు సౌందర్యలహరిలో. అమ్మవారి కళ్ళల్లో నవరసాలు చెప్పవలసి వచ్చింది. మిగిలిన రసాలు చెప్పచ్చు. శివే శృంగారార్ధ్ర, శంకరుడి పేరు చెప్పేటప్పటికి ఆవిడ కళ్ళలో శృంగార రసం కనపడుతుంది. ఏదో ఆ ఆవిడ కళ్ళల్లో రోషం కనపడాలి. శంకరుణ్ణి పొగుడుతుంటే నాకు భర్తే అన్నట్టుగా గంగమ్మ ఇలా చూసింది, ఇలా పైకి చూసింది, కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమిటో ధరించాడు నిన్నంతే, మంగళసూత్రం నాకు కట్టాడని. ఎంత పార్వతీదేవి అయితే మాత్రం సవతిని ఒప్పుకుంటుంది ఏమిటి? మీకు చెల్లెల్లాంటి దాన్ని అంటే ఎంతమందినైనా ఇంటికి రానిస్తుంది, కానీ ఇంకోలా మాట్లాడితే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. లోకంలో ఏ స్త్రీకైనా అది సహజ విశేషం. కాబట్టి సవతి కదూ గంగమ్మ అలా చూస్తే ఇలా చూసిందిట, కళ్ళు ఎర్రబడ్డాయిట అమ్మవారికి. ఇవన్నీ బాగానే చెప్పారు శంకరాచార్యులు. అమ్మవారు భయపడిందని చెప్పడం ఎలా? ఆవిడ ఆదిశక్తి, ఆవిడ ఎలా భయపడుతుంది? ఆవిడ మహిషాసురాది రాక్షసులను నిర్జించిన తల్లి, ఆవిడ భయపడుతుందా? మరి భయం ఎలా చెప్పడం అంటే శంకరులు చమత్కారం చేశారు. ఆవిడ ఎడం పక్కన ఉంటుంది, శంకరుడేమో ఇలా ఆవిడికి కుడి పక్కన కూర్చుని ఉంటాడు, ఆయనకి ఎడం పక్కన కూర్చుని ఉంటుంది ఆవిడ. ఓ సరస్వతీదేవి ఆయన మీద కీర్తనలు చేస్తోంది ఆయన గొప్పతనాన్ని, ఎంతైనా మా ఆయన కదా అని ఇలా అస్తమానం చూసుకుంటే సభలో పిల్లలు బోళ్ళంత మంది ఋషులు వాళ్ళు ఉంటారు, అస్తమానం ఇలా చూసుకుంటూ అని అనరు. అందుకని అలా చూడలేక, అలా చూడకుండా ఉండలేక మధ్య మార్గంగా ఏం చేసిందంటే ఆయన చెయ్యిలా పట్టుకుంది, ఎవరికీ కనపడదు కదా అని పవిట కొంగు అడ్డు పెట్టి ఆయన చెయ్యి పట్టుకుంది. పట్టుకుంటే ఏదో చల్లగా పాకినట్టు అయింది. ఏమిటా అని ఇలా చూసింది. ఆయన చేతి మీద పాము ఒకటి, ఈవిడి చేతి మీద పాముతో అలా అంది, హరాహిభ్యో భీత. అప్పుడు నీ కళ్ళల్లో భయం కనపడింది అన్నారు శంకరాచార్యులు. శంకరుడి చేతి పామును అడ్డుపెట్టి అమ్మవారి కళ్ళల్లో భయం కనపడిందని ఆవిష్కరించారు. అద్భుతం, శంకర భగవత్పాదుల రచనలు అలా ఉంటాయి. కాబట్టి అమ్మా రత్న కంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని చందనగంధంబు జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని. చక్కగా చందనం పలక మీద చందనం తీసి పట్టుకొచ్చి ఆ అలదుకోండి బావగారు అని చెప్పేవారో చెలికెత్తలో వాళ్ళు ఏదో వరుస పెట్టి చక్కగా ఇలా రాస్తున్నారు కూడా, అబ్బాయి నాకొద్దు నాకొద్దు అంటాడు. ఏ అలర్జీయా ఏమి అంటే ఇవి అక్కర్లేదు ఆయనకి, ఏం కావాలి? ఆయన మూడవ కంటి మంటతో కాల్చేసినటువంటి ఆ మన్మధుడి యొక్క బూది తీసి ఒంటికి రాసుకుంటూ ఉంటాడు. ఏమైనా బాగుంటుందమ్మా? శవభస్మ తెచ్చి ఒంటికి రాసుకుని పెళ్లి కొడుకు కూర్చుంటే ఎంత అమంగళకరంగా ఉంటుంది. ఏమిటి అలా ఆయన కావాలి నీకు? నువ్వు కస్తూరి, జవ్వాజీ, జాపత్రి ఇటువంటి వాటితో నిండినటువంటి జలములతో స్నానం చేస్తావు. అటువంటి తల్లివి ఆయన కావలసి వచ్చాడా నీకు? పైగా పెళ్లి కొడుకు అంటే మెళ్ళో పూలదండ వేసుకోవాలి. పెళ్లి కొడుకుని చేశాం పెళ్లి కొడుకుని చేశాం అంటారు. ఏమీ ఉండదు వాడి మెళ్ళో పూలదండ ఉండదు, ఏమి ఉండదు. ఏముంటుందంటే వీడియో ఉంటుందంతే. అందులో సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఇంకా ప్రతివాడు ఫోటో తీసేవాడు. పెళ్లికి వెళ్ళడం అంత అన్యాయమైన విషయం లోకంలో ఇంకోటి కనపట్టాల. ఎందుకు వెళ్ళాము అంటే సెల్ ఫోన్ నుండి ఫోటోలు తీసే వాళ్ళ పృష్ఠభాగాలు చూడడానికి వెళ్ళాలంటే. మనం ఇక్కడ కూర్చుంటాం, వంద మంది వేదికను చుట్టూ ఉంటారు. మనం ఏం చేస్తుంటామంటే వాళ్ళ పృష్ఠభాగాలు దర్శనం చేసి కూర్చున్నాం అంతే.
అంత అన్యాయమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది వాళ్ళ ప్రపంచం. కానీ ఆయన నీకు చందనం రాస్తానంటే రాయించుకోడు, ఇదిగో ఇలా చేస్తాడు. పైగా పెళ్లి కొడుకు అంటే పూలదండ వేసుకోవాలి. పెళ్లి కొడుకు ఏమిటి అసలు న్యాయానికి పురుషుడు పూలదండ వేసుకుని ఉండాలి అని, నాస్రగ్వీ నల్పభోగవాన్ అని. సరే, ఇప్పుడు అన్ని పూలు దొరకట్లేదు, అన్ని దండలు వేసుకుని తిరిగినా బాగుండదంటే వేరే విషయం అనుకోండి, వదిలిపెట్టేసేయండి. నేను దాని గురించి ఎందుకు ఇప్పుడు అనవసరంగా వ్యాఖ్యానాలు. కానీ పెళ్లి కొడుకుని చేసినప్పుడైనా కనీసం ఆ పెళ్లి అయిపోయే పర్యంతం మెడలో పూలదండ ఉండాలి, పూలదండ తీసేయకూడదు. కాబట్టి రేపు పెళ్లి కొడుకుని చేసి మీ మామ మీ నాన్నగారు మంచి పూలదండ చేస్తాడు. అందులో హిమవత్పర్వత ప్రాంతం కాదు, బెంగళూరులోనే అన్ని పువ్వులు దొరుకుతాయి, అక్కడెంత మంచి పువ్వులు దొరుకుతాయి. అంతంత మంచి మంచి పువ్వులతో దండ చేయించి వేసుకోవాయ్ అని తీసుకొచ్చి శంకరా అని ఇస్తాడు. ఆయన చక్కగా దండలు అవి వేసుకోడు. మా అయ్యగారు వీటి కాంతి కన్నా నా దగ్గర ఇంకోటి ఉందండి అని ఓ చంద్రబింబం ఒకటి, తదినాటి చంద్రరేఖ ఒకటి తీసి కొప్పులో గుచ్చుకు కూర్చుంటాడు. ఎలా ఉంటుంది చూసే వాళ్ళకి? పైగా పెళ్ళి అయిపోయింది. ఎవరైనా ఏం చేస్తారు? గృహప్రవేశం చేస్తారు. గృహప్రవేశం అంటే పెళ్లి కొడుక్కి మంచి ఆస్తుంది, పెద్ద భవనం ఉందంటే పెళ్లి కూతురు ఆయన చిటికిన వేలు పట్టుకుని గడప దగ్గరికి వెళ్ళి మీ పేరు చెప్పండి బావగారు అంటే ఆయన మొహమాట పడి ఆవిడ మొహమాట అలా రానివ్వమంటే హారతి ఇవ్వమంటే మన డబ్బు ఇవ్వాలంటే ఏదో మొత్తానికి నేను మీ మరదలు అలా కుదరదు పేరు చెప్పమంటే ఏదో ఆ ఇంట్లో కడితే అంత ఐశ్వర్యం చూసుకుని ఆడపిల్ల సంతోషపడిపోతుంది. మెట్టినింట్లో నాకు ఇంత ఐశ్వర్యం, ఇంత సంతోషంగా ఉంటాను అనుకుంటుంది. మీ ఆయన చిటికిన వేలు పెట్టుకుని ఏం చేస్తాడు? ఊరనుండనొల్లడు లుకులలో కాని శ్మశానంలో కాపురం కాబట్టి గృహప్రవేశం అక్కడ. ఎందుకమ్మా ఆయన మీకు? ఆయన నిజానికి శ్మశానంలో ఉండడు. శ్మశానం అంతా ఉంది, అంతటా శివుడు ఉంటాడు. మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, శ్మశానం అంటే శరీరములను కాల్చే భూమి కాదు. ఎవరు ఎక్కడ చచ్చిపోతారో అది శ్మశానం. చచ్చిపోయిన చో చచ్చిపోయిన శవాలు ఉండే చోటు శ్మశానం. ఎంతమంది ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతారు. చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా? శ్మశానానికి వెళ్ళి చచ్చిపోతున్నారా? ఇంట్లో చచ్చిపోతున్నారు, వీధిలో చచ్చిపోతున్నారు, రోడ్డు మీద చచ్చిపోతున్నారు, మేడ మీద చచ్చిపోతున్నారు, గాలిలో చచ్చిపోతున్నారు, నీళ్లలో చచ్చిపోతున్నారు, చచ్చిపోయాక శ్మశానానికి వెడుతున్నారు. అయితే లోకమంతా శ్మశానమను, లేకపోతే శ్మశానం లేదను, ఏదో ఒకటే. కాబట్టి అంతా శ్మశానమే ఉన్నదంతా. కాబట్టి ఆయన ఆయన కానిది ఆయన లేనిది లేదమ్మా అని దాని అర్థం. కానీ పైకి ఎలా అంటాడు? ఊరనుండనొల్లడు ఒలుకొలలో కాని ఎనయ సింహం ఎక్కడెద్దుగాని. నీకు సింహం వాహనం, ఆ సింహం నిన్ను భరిస్తుంది. రండి చక్కగా ఈ సింహం ఎక్కెడదామంటే ఏదో మంచి చక్కగా బ్రహ్మాండమైనటువంటి ఓ కోటి యాభై లక్షల కారు ఒకటి విమానంలో విదేశాల నుంచి తెప్పించి మామగారు ఇచ్చి, అల్లుడా నా కూతుర్ని తీసుకుని వెళ్ళబోయ్ అంటే, మామగారండి ఎందుకండి బ్రహ్మాండమైన గుర్రబండి ఉంది నాకు అని అక్కడి నుంచి ఆ గూడు బండిలోకి అమ్మాయిని ఎక్కించి అటు ఇటు ఊగిపోయి కర్రలు భుజాలకు కొట్టుకుంటుంటే ఆయన ముందు దండెక్కి ట్రర్రని దాన్ని కొట్టుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు, ఏంటంటే ఇలాంటి అల్లుడు వచ్చాడు ఈయనకి అనుకోరు. అలా ఎనయ్య సింహం ఎక్కడ ఎద్దుగా అని ఆ ఎద్దెక్కి తిరుగుతుంటాడు. ఎప్పటిదో పాపం ఎద్దు ముసల్ది అయిపోయి ఉంటుంది. అది ఎక్కి తాను కూర్చుని నిన్ను ఎక్కించుకుని వీధిలో తిరుగుతుంటే ఆ హని ఐశ్వర్యం ఎంత బాగుంటుందంటావు. అంటే ఎక్కడైనా లోపల రవ్వు ఉంటే మాత్రం విసిరితే మంటే. నిజంగా ఆవిడికి ఎక్కడైనా చిన్న అనుమానం ఉందనుకోండి శివుడికి ఐశ్వర్యం లేదని, అమ్మో నిజమేనండి బాగా వచ్చారు సుమా దేవుళ్ళలాగా, ఇప్పటికే అనవసరంగా ఇహ మళ్ళీ ఎప్పుడు శివ అన్నండి అని పారిపోవాలి ఇంటికి. అలా మాట్లాడాడు. అయ్యో నా పెళ్లి పాడైపోతుందేమో కాదు, అవతల వారి యందు శివభక్తిని అలా పరీక్షించాడు. కాబట్టి ఇంట నుండనొల్లడు లుకులలో కాని ఎనయ సింహమెక్కడిద్దుగాని, అటువంటి వాడు నీకెందుకమ్మా? కాబట్టి నా మాట విను. నీకొక్క మాట చెప్పనా, నీ అదృష్టమో నా అదృష్టమో నువ్వు బాగా గమనించుంటావు నీ బ్రహ్మచారిని. కాబట్టి నేను వయసులోనున్నవాడ ముదిమిలే ముదిమిలేనివాడ మోహనాకారుండ తరుణి నిన్ను నేల తగినవాడ వన నన్ను తవిలి నీవు నా వెంట చనుదెమ్ము వనటకుంద నేత్ర వనజనేత్ర. ఎందుకు అనవసరంగా ఆయన గురించి తపస్సు ఏమిటి? చూసావా బ్రహ్మచారిని ఎంత అందంగా ఉన్నాను. కాబట్టి అయిందేదో అయిపోయింది, ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి తెలియక నేను శివుడి గురించి తపస్సు చేశాను అమ్మా, అక్కడితో వదిలిపెట్టేశానమ్మా, మీరు సంబంధం చూడమ్మా చూడండమ్మా అంటే ఊళ్ళో వాళ్ళందరూ శివుడి గురించి తపస్సు చేసిందట, ఇప్పుడేమో ఇంకోడు కావాలట, పిల్ల మనసు మలినమైంది కదా, రకరకాల పేర్లు చెప్తారు. అక్కడి నుంచి మీ అమ్మగారికి నాన్నగారికి మనసు పాడవుతుంది. ఎందుకు? హాయిగా నేను వచ్చానుగా బ్రహ్మచారిని, చక్కగా చూడు ఎంత అందంగా ఉన్నాను, ముదిమిలేని వాడ, నేనేం ముసలాన్ని కాదు, మోహనాకారుండా, చక్కగా అందంగా ఉన్నాను, తరుణి నిన్ను నేల తగినవాడా, నిన్ను చేపట్టడానికి తగినవాణ్ణి. కాబట్టి నన్ను తవిలి నీవు నా వెంట చనుదేమో, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళడాలు చెప్పడాలు పెట్టకు, వచ్చేయి. వనటకుంద నేత్ర వనజ నేత్ర, అలా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే కూర్చుని తపస్సు మానేసి బాధపడుతూ జరిగింది ఏదో ఇలా అయిపోయింది అలా ఎలా ఎలా అని వేళ్ళు విరుచుకోకు, వచ్చేదా పోదాం అన్నాడు. ఆవిడంది వెంటనే లేచి చిలికెత్తెల్లి పిలిచింది, వీడట బ్రహ్మచారియట వీనుల పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు, నమశివాయయుండాడగరాదు మదనాంధుడు వీడు, వీని పండ్లోడగవేసి ద్రుబ్బుడని ఉగ్రత పల్కిన కాంతలందరు. వెంటనే ఆవిడ లేచంది, చెవులు మూసుకుని నమశివాయ, శివునకు నమస్కారము వినా ఇంకొక మాట వినడానికి వీల్లేదు. మదనాంధుడు వీడు, వీడు మదంతో కాలిపోతున్నాడు.
వీనులన్ పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు. శివనింద వినకూడదు. శివనింద పలుకుతున్నాడు, దాని వలన విని మనకు మహాపాపం వస్తుంది. ఒక్కటే పండ్లు ఊడగ వేసి ద్రొబ్బుడని, వీడి పళ్ళు ఊడిపోయేట్టు కొట్టాతలకి లాగిబారేయండి. ఉగ్రత పలికిన మహాకోపంతో పలికేటప్పటికీ కాంతలందరూ చుట్టూ ఉన్న చెలికెత్తలందరూ ఆ బ్రహ్మచారి మీద పడ్డారు ఈడ్చి తగిలిస్తూ. అమ్మబాబోయని అకస్మాత్తుగా ఒక్కసారి తన పరమశివుని యొక్క స్వరూపాన్ని ఆవిష్కరింపజేశారు. వేసి శంకర చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే అంటారే శంకరులు. అలా దివ్యమంగళ విగ్రహాన్ని చూపించాడు. చూపించగానే పొంగిపోయి అమ్మవారు పాదముల మీద పడి నమస్కారం చేసింది. నమస్కారం చేసి నిలబడితే అన్నారు, కామిని చూచు చూపులకు కా కామపరవశుండై కాముని తొల్లి గెల్చిన మగ మగంటిమి నెల్ల మరంగి కామినిన్ లోలత చూచుచుండె మరి కామినియున్ కాముడు చూచు చూపులకు కామ వికారత పొందె మదనాస్త్రపాతయై. ఇంత మన్మధుణ్ణి గెలిచినవాడు ఆవిడ తపశ్శక్తి చేత వశం చేసుకుంటే శివుడంతటి వాడు అమ్మవారిని అబ్బా ఏమి తపశ్శక్తి, నన్ను వశం చేసుకున్నావు పార్వతి అని అభినందన పురస్సరంగా చూస్తున్నట్టే. ఆవిడ శంకరుడి అందానికి చూసి ఎంత అందగాడో అని మనస్సులో ఆవిడ అలా నిలబడిపోయి ఆవిడ చూస్తోందట. అడిగాడు, నన్ను కళ్యాణం చేసుకోమనే కదా నువ్వు వచ్చావు, మనం ఇద్దరం అభిన్నులం, ఎప్పుడూ అది దంపతులం, రా కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు. ఆవిడంది రాను. గతంలో ఇలాగే నేను అనేక అవతారాల్లో కళ్యాణం చేసుకున్నాను, దక్ష ప్రజాపతి కుమార్తెగా ఉన్నప్పుడు కూడా చేసుకున్నాను, ఈ అవతారంలో అలా రాను. నువ్వు నా పుట్టినింటికి రావాలి. ఎక్కడ నా పుట్టినిల్లు? హిమవత్పర్వత ప్రాంతంలో హిమవంతుడుండేటటువంటి చోటికి రావాలి. వచ్చి కన్యార్థివి కావాలి. నువ్వు అడగాలి, పెద్దవాళ్ళని పంపించాలి. పంపించి అయ్యా మీ అమ్మాయిని నాకు ఇవ్వండి అని అడగాలి. మా నాన్నగారు అమ్మగారు ఒప్పుకోవాలి. నేను కైలాసానికి వచ్చి పెళ్ళాడడం కాదు, నువ్వు కైలాసం విడిచిపెట్టి నా దగ్గరికి రావాలి. అదే కదూ నేను అన్నది. ఆశ్చర్యం ఏమిటంటే ఇక్కడ దేవాలయం ఉంటే ఇది కైలాసం, కానీ ఇక్కడ పార్వతీ కళ్యాణం ఎలా జరుగుతోంది? ఇక్కడి నుంచి శంకరుడు పక్కనున్న గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ కళ్యాణం చేసుకుంటున్నాడంటే యథార్థమైన పార్వతీ కళ్యాణం ఆవిష్కరింపబడిందా లేదా? అది అమ్మవారి అదృష్ట, అమ్మవారి అనుగ్రహం. అంటే పార్వతీ కళ్యాణం ఎలా చెప్పబడిందో అలాగే చేసుకుంటోంది ఆవిడ. అందుకే కదా అన్ని సంబారాలు వచ్చాయి అనుకోకుండా. కాబట్టి నువ్వు రావాలి, కైలాసం విడిచిపెట్టి వచ్చి నన్ను పరిణయమాడి నన్ను తీసుకుని కైలాసానికి వెళ్ళు. రేపు అలాగే కదా, ఇక్కడి నుంచి వచ్చి కళ్యాణమై కళ్యాణమూర్తులు ఆలయంలోకి వస్తారు. కాబట్టి అలా జరగాలి కళ్యాణం తప్ప ఇంకొకలా నేను కైలాసానికి నీతో వచ్చేసి కైలాసంలో మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం అన్నమాట ఉండదు. నువ్వు రా, పెద్దవాళ్ళని పంపించు, అర్థించు కన్యని.
అమ్మ బాబోయ్ ఇంత నియమం పెట్టింది, భక్తికి వశుడు కదా మరి, అలాగే అయితే పెద్దవాళ్ళని పంపిస్తాను అని కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ప్రమదగణాలందరినీ పిలిచాడు. ఒరే అమ్మ కనపడిందిరా, కానీ ఈ అవతారంలో అమ్మని కళ్యాణం చేసుకోవాలంటే నేను కబురు చెయ్యాలి. పెళ్లి జరగాలి అంటే లోకంలో బలము గలవారు, నిపుణత కలవారు, బుద్ధి కుశలత కలవారు, సంపద కలవారు వివాహతతికి కవలయుధరన్. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. ఆయన అన్నాడు, ఒరే పెళ్లి పెళ్ళి అవ్వడం అంటే కొన్ని లక్షణాలు ఉన్న వాళ్ళని ముందు సేకరించుకోవాలి, వాళ్ళని దగ్గర పెట్టుకోవాలి తప్ప ఏదో ఇంట్లో పెళ్ళంటే పెళ్లి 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 అంటే అంత సొబబుగా అంత అందంగా ఉండదు. అది చాలా అందంగా తృప్తిగా పెళ్లి జరగాలి అంటే బుద్ధి గలవారు, మొట్టమొదట మంచి బుద్ధి కలిగిన వారు, దాని గురించి తెలిసున్న వారిని ఆశ్రయించాలి. నిపుణత గలవారు, కేవలం తెలిసుంటే సరిపోదు, అక్కడ ఉన్న దేశకాలాదులను బట్టి అందం వచ్చేట్టు ఎలా చెయ్యాలో చెప్పగలిగిన వాడు అయి ఉండాలి. నిపుణత గలవారు, అలాగే బుద్ధి కుశలత కలవారు, దాని యందు మంచి సూక్ష్మ బుద్ధితో ఆలోచించి అప్పటికి ఏ నిర్ణయం చేసి ఎలా చెయ్యాలో చెప్పగలిగినటువంటి వారై ఉండాలి. అది శాస్త్ర విరుద్ధము కాకూడదు. సంపద కలవారు, డబ్బు కలిగిన వాడు ఉండాలి పక్కన పెళ్లిలో. ఎందుకని అంటే అస్తమానం అన్నింటికీ మీరు తీలేరుగా. గబుక్కన అవసరం వచ్చిందనుకోండి, ఓ వెయ్యి ఇవ్వండి అంటే నోటు రాయండి అనేవాడు ఉంటేవా పరువు పోదు. ఓ వెయ్యి ఇవ్వండి అంటే తీసుకోండి అని ఏదో ఆయన డబ్బు ఈయన దగ్గర పెడితే ఈయనప్పటికి ఆయనకి ఇస్తున్నంత చులాగ్గా తీసి ఇలా ఇచ్చేవాడు అయి ఉండాలి. అంతేగాని ఇచ్చి అండి ఈయన ఇస్తాడంటారా అని పెళ్లి కొడుకు తండ్రిని అడిగారు అనుకోండి, ఆయనకి మళ్ళీ ఎంత ప్రమాదం వస్తుంది అక్కడ. అందుకని సంపద కలవారు, డబ్బున్నవాడు ఉండాలి పెళ్లిలో పక్కన. కాబట్టి సంపద కలవారు వివాహతతికి కావలయుధరన్. ఎవరితో? శివుడు. ఇప్పుడు మరి ఆడపిల్లి వారింటికి వెళ్ళి చేసుకోవాలి కదూ, అందుకని ఇలాంటి వాళ్ళు మనకి కొంతమంది కావాలి. ఎలా, ఎవరిని పిలుద్దాం అన్నాడు. అంటే ప్రమదగణాలు అన్నాయి, అంత గొప్పవాళ్ళు మనకి లేకపోవడం ఏమిటి శంకరా, సప్తర్షులు ఎప్పుడూ నీ వెంట తిరుగుతూ ఉంటారు, సప్తర్షులు భార్యలతో ఉంటారు ఎప్పుడు. అందుకే సప్తర్షి పూజ అంత గొప్పది. అసలు పార్వతీ కళ్యాణంలో సప్తర్షి పూజ చేస్తే ఇంకా సొబగుగా ఉంటుంది. ఈశ్వరుడు ఎప్పుడో చేయిస్తాడులేండి. కాబట్టి ఆ సప్తర్షుల్ని పిలవండి. అందులో వశిష్ఠుడి భార్య అరుంధతీదేవి ఉంది, పెద్దరికానికి పెట్టింది పేరు. ఎందుకంటే మగవాళ్ళు మగవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే బాగుండదని ఊరుకుని అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనక ఎకసెక్కం మాట ఏదో ఒకటి మొదలెడతారు. ఏమిటో చూసారా, ఆ బాబోయ్ మనం ఏదో అనుకున్నాం కానండి, ఇలా లాంఛనాలు లాంఛనాలు అంటే ఇంకా మన పని అయినట్టు ఇప్పుడు ఇలా ఉంటే అంటుంది, పిడుగుపడినట్టు ఉంటుంది. ఇంకా రాత్రి ఆయనకి నిద్ర పడదు, ఇటు తుల్లుతాడు అటు తుల్లుతాడు, ఆ సఖ్యత పోతుంది. కాబట్టి లోపల మాట్లాడేవి కొన్ని ఉంటాయి, బయట మాట్లాడేవి కొన్ని ఉంటాయి. ఇక్కడ మాట్లాడేవి మామూలుగా ఉంటాయి, లోపల మాట్లాడేవి అత్యంత ప్రమాదకరమైన విషయాలు కొన్ని ఉంటాయి. అదేంటంటే వేదం శాస్త్రం ఇవేం అక్కర్లా, మా ఇంట్లో ఇది ఆచారం అండి అని మొదలెట్టే పెద్ద ఆవిడ వస్తుంటుంది.
మాకు ఇలా ఉండాలండి, ఇన్ని పెట్టాలండి, రెండు వందల పెద్ద లడ్లు ఉండాలండి, కాజాలు ఉండాలండి, అవి ఉండాలా పెళ్లికి? అదే పెళ్ళి అంటే అలా చెప్పిందా వేదం? సారి ఏం పెడతారు, ఎన్ని ఇస్తారు, మాకు చాలా సర్కిల్ ఉందండి, వీళ్ళు ఇవ్వకపోతే పంచుకోలేడు దరిద్రుడు, వాడు కొనుక్కుని ఇచ్చుకోలేడు. ఇగో ఇలాంటివన్నీ ఉంటాయి. మరి ఎందుకమ్మా మీరు ఇచ్చుకోలేరా అన్నాడు అనుకోండి, ఏ నా బోటికాడోను, ఒక్కగానొక్క కొడుకు అదో ముచ్చట కదండి వాళ్ళు అలా చేస్తే. ఆ లేకి బుద్ధికి ఇదొక అద్దకం మళ్ళీ. కాబట్టి మగపిల్లవాడి తల్లి అనేటప్పటికీ ఎన్ని అక్కర్లేని కోరికలు. బావగారు మీ శక్తిని బట్టి చెయ్యండి, ఆ తర్వాత ఆమె నా కోడలు, ఆమెకి ఎలా చేయించుకోవాలో నాకు తెలుసు, మీరు సంతోషంగా మీ పిల్లనివ్వండి బావగారు అన్నాడు. అదే రామాయణంలో జనక మహారాజు గారు అయితే అన్నాడు, నేను పెద్దవాణ్ణి, నేను గొప్పవాణ్ణి కాను జనక మహారాజా, నేను అర్ధిని, నువ్వు దానం చేస్తున్నావు, కన్యాదానం చేస్తున్నవాడివి నువ్వు, పుచ్చుకుంటున్నవాణ్ణి నేను, నువ్వా గొప్పవాడివి నేనా? నువ్వు పిల్లనిస్తే కదూ నా కోడలు, నాకు కోడలు వస్తే కదూ నా వంశం పెరగడం, నా కోడలు వచ్చింది అని నేను మామయ్య గారు అని పిలిపించుకున్నాను అంటే నాకు తృప్తి కలిగితే, నే బతికుండగా నా కొడుకు నా కోడలు ముచ్చటగా అలా తిరుగుతుంటే వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళ తాత అన్న ఒళ్ళో వచ్చి ఆడుకుంటే ఆ పిల్ల కదూ ఆధారం. అటువంటి పిల్లని ఇచ్చిన వాడు ఈ నువ్వు కదూ. అయినప్పుడు నువ్వా గొప్పవాడివి నేనా? నా దగ్గర నువ్వెందుకు చేతులు కట్టుకోవడం? నిజానికి నేను కట్టుకోవాలన్నాడు. అది రామాయణం, ఆ జాతికి వారసులమ్మాడు తప్ప లేనిపోని నిక్కు చూపించమని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి అటువంటి వాళ్ళు కావాలి అంటే అరుంధతీదేవి ఉంది, చాలా బాగా మాట్లాడుతుంది. అరుంధతీదేవి మాట్లాడితే అవతల వాళ్ళు మాట్లాడడానికి ఉండదు. ఎందుకని దేని దృష్టిలో పెట్టుకు చెప్తున్నారు? అక్కడ మేనకాదేవి ఉంది. అందుకని ఆ జాగ్రత్తగా మాట్లాడే వాళ్ళు ఉండాలి. ఆవిడికి నేను ఇంత తపస్సు చేశాను, ఇంత గొప్ప కూతురు, ఇంత గొప్ప కూతురికి తగిన వరుడు ఉండాలి. ఇదిగో శివుడే బ్రహ్మచారిగా వెళ్ళి చెప్పిన మాటలేవో ఎవరో వెళ్ళి చెప్పారనుకోండి, ఇంకేమైనా ఉందా? అందుకని అరుంధతీదేవి లాంటి వాళ్ళు ఉండాలి. సప్తర్షులైతే ఋషివాక్యానికి తిరుగులేదు. అందుకని సప్తర్షుల్ని భార్యలతో పిలిచి కబురు చేద్దాం పిల్లనిమ్మని. అలాగే అన్నాడు శంకరుడు. పిలిచాడు, వచ్చారు. సప్తర్షులకి చెప్పాడు, మీరు నా పనుపున వెళ్ళి పిల్లని అపేక్షించండి, కన్యనిమ్మని అడగండి. ఓ తప్పకుండా మహానుభావ, నీ వైభవం చెప్పడం కన్నా మాకు అదృష్టం ఏమిటి, ఇప్పుడే బయలుదేరుతున్నాం అన్నాడు. అరుంధతిని ఒక్కదాని వెనక్కి పిలిచాడు. అమ్మా ఇలా రా అన్నాడు. వచ్చింది. ఏమి స్వామి, ఏం ఆజ్ఞ? ఒకసారి కూర్చో. ఆయన అన్నాడు, గొప్ప నీతి చెప్పాడు. వనితా కూతుల పెండ్లి చేయునెడలన్ వాచాలకుల్ తల్లులేయని లోకంబులు పల్కుగావున సతీ నీ వద్రీషు ఇల్లాలితో ఒరగన్ వనరన్ ఈ కన్నియకున్ వరుండు తగు మీరు ఊహింపగానేల ఇమ్మని కార్యంబు ఘటింపగా పలుకుమీ నీరేజ పత్రీక్షణ అన్నాడు. ఈ లోకంలో పెద్ద ఇబ్బంది ఒకటి ఉందమ్మా, నీకు తెలియదు. ఏమిటో తెలుసా?
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.